Ram Ram, జై sevalal, జై జగదంబాయడి, జై రామ్ మహారాజ్, జై బాబు సింగ్ మహారాజ్. సేన आज నవోదన్ ఉగాది మహోత్సవమే సేన మల్కాపూర్ తాండే మల్కాపూర్ తాండేనే. సరే సరే సార్, ఓకే సార్. ఏ మల్కా మల్కాపూర్ తాండాకు విచ్చేసినటువంటి అంటే Nizamabad జిల్లా నుంచి వివిధ గ్రామాల నుంచి వచ్చిన ప్రతి ఒక్క బంజారా ముద్దు బిడ్డలందరికీ, అలాగే పిలవంగానే ఈ రామరామరాజు గుడి కట్టినప్పుడు విగ్రహ ప్రతిష్టాపన ఉన్నప్పుడు భూపతి సార్ గారు వచ్చారు. ఆ రోజు ఏది విగ్రహ ప్రతిష్టాపనకు వచ్చిన రోజు ఒక మాట అన్నారు, ఈ విగ్రహ ప్రతిష్టాపన ఇవాళ మనం చేసుకుంటున్నాము, ఒకవేళ రూలింగ్ లో వస్తే మనకి ఏం కావాలో అన్ని చేసుకుందామని చెప్పేసి ఆ రోజు సార్ అన్న మాటలు ఇవాళ నిజమైనాయి. ఆ మాటలు ఏ విధంగా అన్నారో దానికి నాకు అర్థం కాలే, కానీ నిజమైన దానికి మాత్రం సంతోషంగా ఉంది, సంతోషము. అలాగే పార్వదేవి నుంచి విచ్చేసినటువంటి మా మా గురువు గారు బాబు సింగ్ మహారాజ్, అలాగే ఏఐబిఎస్ఎస్ నిజాం కామారెడ్డి జిల్లా బద్యాన బద్యాన గారికి, అలాగే ఏఎంసీ చైర్మన్ ముప్ప గంగారెడ్డి గారికి, శేఖర్ అన్న గారికి, మా ఎక్స్ ఎంపీటీసీ ఎల్లయ్య గారికి, అలాగే ఎక్స్ ఎంపీపీ యాదగిరి గారికి, ఎక్స్ జెడ్పీటీసీ మోహన్ నాయక్ గారికి, ఇంకా ఎవరితో అన్యత భావించవద్దు, పేర్లు ఎవరికైనా మర్చిపోయి ఉండే మా డాక్టర్ బిలోజీ నాయక్, మా ఎక్స్ సర్పంచ్ సర్పంచ్లు, మా ఊరు ప్రజలు, ఊరు నాయకులు అందరికీ శుభాభినందనలు, ఉగాది శుభాకాంక్షలు తెలుపుతూ సార్ పిలవంగానే వచ్చినందుకు, పండగ ఈరోజు పండగ ఉన్నా కానీ మీరు పిలవంగానే వచ్చినందుకు మీకు ధన్యవాదాలు సార్. మేము ఈ ఈ మల్కాపూర్ టెంపుల్ కట్టి ఇవాళ ఇరవై తొమ్మిది సంవత్సరాలు అయ్యాయి సార్. ఇరవై తొమ్మిది సంవత్సరాల్లో ఎప్పుడైతే ఫస్ట్ మా గురువు గారు అక్కడ ధూని మనం ఫస్ట్ లో అక్కడ భోగబండారు చేసిన దగ్గర ముప్పై సంవత్సరాల క్రితం రాజేసిన అగ్గి సార్, అది ఇప్పటికీ అలాగే వెలుగుతుంది. అది అంటే దానికి ఎప్పుడు ఆరు ఆరనివ్వరు. మా సంస్కృతిలో ఒకటి ఏంటంటే సార్, ఏది దేవుని చేసినా ఫస్ట్ అగ్నితి కావద్దు పెడతాం మేము. ఇది ఏ ఏ సంస్కృతం లేదు, ఓన్లీ హిందువుల దాంట్లో ఉందో లేదు, కానీ మా బంజారాలు మాత్రం ఉంది. ఏది వండినా దేవుని పేరు మీద ఫస్ట్ మేము అగ్నిహోతికి ఆహుతి ఇచ్చిన తర్వాత మేము అందరం భోజనం చేస్తాం సార్. సార్ అన్ని చేసినాం సార్, మేము అలసిపోయినాం కొద్దిగా. ఇప్పటి వరకు ఎలాంటి సహాయాలు అడగలేదు ఎవరికి కూడా, అడగంగానే తమరు ఇచ్చారు. ఇంత ముందు మాకు ఎంపీ ఎంపీ గారు ఎంపీ గారి కింద ఒక త్రీ ల్యాక్స్ ఇస్తే ఒక ఆరు షెడ్యూల్ కట్టాం సార్. ఇచ్చింది మూడు లక్షలు అయితే ఆరు షెడ్యూల్ కట్టినాం సార్.
ఇవే సార్. ఇవి ఇవి ఏంటంటే ఇవాళ మా గుడికి అంటే నెలకు ఒక పదిహేను వేలు ఇన్కమ్ వస్తుంది సార్. అలాగే మాకు మీరు అడగంగానే మాకు షెడ్ ఇచ్చారు సార్. ఇవాళ అదే షెడ్లో మేము అందరం భోజనాలు చేయబోతున్నాము. ఇంకా కొన్ని మిగిలి ఉన్నాయి సార్, అవి కూడా మీ సుహృదయంతో అన్ని చేస్తారని, అంటే అన్యత వాళ్ళు చేస్తారు, మేము ఏదో దీనికోసమే పిలువని పిలిచినామని కాదు, కాకపోతే మాకు చేయాల్సిన బాధ్యత మీకు ఉంది కాబట్టి మేము అడుగుతున్నాం సార్. ఇందాక మనం హనుమాన్ టెంపుల్ దగ్గర చూసినాం సార్, అన్ని కింద ఏంటంటే బేస్మెంట్ మొత్తం మొత్తం పరిభాషినట్టు అయింది. దానికి ఒక కాంపౌండ్ వాళ్ళు కొద్దిగా స్పెషల్ రిపేర్ కింద అదొకటి సార్. బ్యాలెన్స్ వర్క్ కింద ఇంకా షెడ్ వర్క్ వర్క్ మిగిలింది సార్ కొద్దిగా. అలాగే అటు కిచెన్ షెడ్ లో కూడా మిగిలింది సార్. అవన్నీ మాకు శాంక్షన్ చేస్తారని ఆశిస్తూ సార్. ఓకే ఓకే సార్, ఇక్కడ మా పిట్ల కృష్ణ మహారాజ్ కూడా వచ్చిన వచ్చారట సార్. మాకు ఇందాక వరకు చూసాం మేము, కానీ రాలేదు. పిట్ల కృష్ణ మహారాజ్ సార్ ఇక్కడ రావాల్సిందిగా కోరుతున్నాం సార్. సార్ సార్ ముఖ్యతన్ బలాలో జాతర బలాలో చెప్పండి సార్. ఇవే ఇవే సార్ మాకు మీ మంచి మనసుతో ఇవన్నీ మాకు శాంక్షన్ చేయాలని కోరుకుంటూ మాకు హనుమాన్ టెంపుల్కి అయితే కాంపౌండ్ వాళ్ళు ఆ స్పెషల్ రిపేర్ చేయాల్సిందిగా కోరుతున్నాం సార్. అలాగే బ్యాలెన్స్ వర్క్ కూడా మాకు ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం సార్. ఈ చేసే సార్ ఎప్పుడు కూడా మల్కాపూర్ తాండా మీకు రుణపడి ఉంటాం సార్. ఎప్పుడు కూడా మీ వెంటనే ఉంటాము. ఇవన్నీ చేయాల్సిందిగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ మల్కాపూర్ తాండా కానీ ఎక్కడెక్కడి నుంచి వచ్చిన ప్రతి ఒక్కరికి పాదాభివందనం చేస్తూ జై sevalal, జై భవానీ, జై రాంబాబు మహారాజ్.
అన్నారు. ఈరోజు ఇరవై ఎనిమిదవ వార్షికోత్సవం శ్రీ జగదంబాదేవి sant sevalal maharaj రామరావు మహారాజ్ ఉత్సవాలకు విచ్చేసినటువంటి గౌరవ శాసనసభ్యులు డాక్టర్ రూరల్ ఎమ్మెల్యే మన భూపతి రెడ్డి సార్ గారికి స్వాగతం, సుస్వాగతం. అదే విధంగా స్టేజ్ పై ఉన్నటువంటి మా బంజారా ఆరాధ్య దైవ దైవమైనటువంటి రామరావు మహారాజ్ శిష్యులైనటువంటి పౌరాది పీఠాధిపతి గురువు గారు బాబుసింగ్ మహారాజ్ గారికి స్వాగతం, సుస్వాగతం. అదేవిధంగా ఏఎంసీ చైర్మన్ మన ముప్పా గంగారెడ్డి గారికి, మండల అధ్యక్షుడు మన ఎల్లన్న గారికి, డిసిసి డెలిగేట్ శేఖర్ గౌడ్ అన్న గారికి, మా ఆలయ కమిటీ చైర్మన్ ముని నాయక్ గారికి, మన Nizamabad జిల్లా బంజారా ఎస్టీసీఎల్ అధ్యక్షుడు యాదగిరన్న గారికి, అదేవిధంగా కామారెడ్డి జిల్లా అధ్యక్షుడు అయినటువంటి ఎస్టీసీఎల్ మన బద్యనాయక్ అన్న గారికి, స్టేజ్ పైన అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. సార్, మాకు లాస్ట్ ఇయర్ సార్ అడగంగానే సార్ మా టెంపుల్ కు